హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో కిచెన్కి సంబంధించింది కాకుండా ఇలా రాగి ఇత్తడి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మీ అందరికీ యూజ్ అవుతుంది అని వీడియో చేశానండి. సో ఎవరికైనా యూజ్ అయితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. మనకు రాగి ఇత్తడి వస్తువులు రుద్దుతాం కదా, సో చాలా నొప్పి పెడతాయి కదా, అలా పెట్టకుండా ఉండడానికి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో సగం వరకు వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా సర్ఫ్ ఇంకా క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్ని ఒక గుప్పెడి వరకు అలా వేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా లెమన్ సాల్ట్ వేస్తున్నాను. నిమ్మ ఉప్పు అంటారు దీన్ని. ఈ లెమన్ సాల్ట్ మనకు బయట ఎక్కడ షాప్లో అయినా దొరుకుతుందన్నమాట. సో ఈ నిమ్మ ఉప్పు అనేది రాగి ఇత్తడి వస్తువులు కొత్తగా మెరిసేలా చేయడానికి యూజ్ అవుతాయి అన్నమాట. సో అస్సలు స్కిప్ చేయకండి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. నిమ్మ ఉప్పు అనేది బయట ఏ షాప్లో, కిరాణా షాప్లో అయినా దొరుకుతాయి అన్నమాట. సో ఇది కొద్దిగా వేసుకుంటున్నాను. అండ్ దీంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ విమ్ లిక్విడ్ కూడా వేస్తున్నాను. చాలా అంటే చాలా లిటిల్ క్వాంటిటీతో వేస్తున్నాను. మీరు సర్ఫ్ ఎక్కువ యూజ్ చేస్తాము అనుకుంటే సర్ఫ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆ సర్ఫ్ కొంచెం లిక్విడ్ కొంచెం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా చక్కగా కలిసేట్టుగా నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు నిమ్మప్పు, క్రిస్టల్ సాల్ట్, విమ్ లిక్విడ్ ఇంకా సర్ఫ్, ఈ 4 ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, ఇదంతా చక్కగా నీట్గా నీటిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలన్నమాట. సో కేవలం మనము ఈ రాగి ఇత్తడి వస్తువులు ఈ నీళ్ళల్లో ముంచితేనే సరిపోతుందన్నమాట. అసలు రుద్దాల్సిన పనే ఉండదు. సో మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, రాగి వస్తువుని చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా ఉంది కదా మచ్చలు మచ్చలుగా, దీన్ని ఇందులో ఈ నీళ్ళల్లో ముంచి చూపిస్తున్నాను చూడండి. మీరు అసలు రిజల్ట్ని అస్సలు నమ్మలేరండి. కాకపోతే నేను ఇందులో ఏమీ కలపలేదు, ఈ 4 ఇంగ్రీడియంట్సే కలిపాను. ఇలా ముంచి తీస్తేనే కొత్త వాటిలా మెరుస్తుంది. మీకు ఇంకా ఎక్కువగా బ్లాక్గా ఉండుంటే ఒక 5 మినిట్స్ అలా వదిలేశారనుకోండి, చక్కగా కొత్త వాటిలా మెరుస్తాయన్నమాట. మీరు అసలు రిజల్ట్ని చూసి చాలా అసలు స్టన్ అయిపోతారనమాట. చూసారు కదా ఇక్కడ ముందు ఇందులో పెట్టని దానికి పెట్టిన దానికి డిఫరెన్స్ అనేది ఇప్పుడు మొత్తం నీటిలో ముంచి చూపిస్తున్నాను, మీకు లైవ్లో కనిపిస్తుంది కదా. కొత్త వాటిలా మెరిసిపోతాయి. రాగి పాత్రలే కాదండి, ఇత్తడి పాత్రలు కూడా అంతే కొత్త వాటిలా మెరుస్తాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, హారతి ప్లేట్ ఉంటుంది కదా, అది ఇందులో ముంచి చూపిస్తున్నాను. పెట్టిన సైడ్కి పెట్టని సైడ్కి డిఫరెన్స్ మీకే కనిపిస్తుంది చూడండి. మళ్ళీ ఒకసారి ఇలా ముంచి చూపిస్తున్నాను. ఒకవేళ మీకు పూజల టైంలో బాగా ఇత్తడి వస్తువులు రాగి వస్తువులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. మీకు అసలు రుద్దాల్సిన పని కానీ చేతులు నొప్పెట్టే శ్రమ కానీ ఏది ఉండదండి, సింపుల్గా అయిపోతుంది. కొంచెం ఎక్కువగా డస్ట్ ఉన్నవి కానీ ఇలా తుప్పు పట్టినవి ఏమైనా ఉంటాయి కదా, సారీ తుప్పు కాదండి, కొంచెం ఇట్లా బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, వీటిని ఇందులో ఒక 5 మినిట్స్ వేసి వదిలేసారనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. రాగి పాత్ర చూసారు కదా, ఒక 5 మినిట్స్ అయింది అలా వేసి చూసే, ఇలా జస్ట్ 5 మినిట్స్ అందులో వేసి తీస్తేనే మీకు నీట్గా అయిపోతుంది. అండ్ లిక్విడ్ కూడా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఇలా ముంచి తీస్తేనే చూడండి, మీకు రాగి పాత్ర కానీ ఇత్తడి వస్తువులు కానీ ఇలా ముంచి తీస్తేనే యూజ్ అవుతుంది. మీ అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. ఇలాంటి టిప్స్ కూడా మన ఛానల్లో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. సో చక్కగా యూజ్ అవుతాయి అని చెప్పేసి, కిచెన్ అంటే ఓన్లీ వంటలే కాదు కదా, సో ఇలాంటి టైం సేవింగ్ టిప్స్ కూడా అందరికీ యూజ్ అవుతాయి కదా. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. ఇలా కొంచెం హారతి ఇచ్చినప్పుడు మసి అంటుకుంటుంది కదా, అది పోవాలి అనుకుంటే ఒక 5 మినిట్స్ ఈ వాటర్లో అలాగే ముంచేసి ఆ తర్వాత పీతాంబరితో తోమేశారనుకోండి, గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ అలా పై పైన పీతాంబరితో తోమేసినా కూడా మీకు మసి అనేది పూర్తిగా వదిలిపోతుంది. అండ్ రాగి పాత్రలు వెంటనే మనము తీసేస్తే గాలికి మచ్చలు ఏర్పడతాయండి. సో అలాంటప్పుడు ఈ వాటర్లో ముంచి తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి పీతాంబరితో అలా ఒక్కసారి రుద్దారనుకోండి, మీకు కొత్త వాటిలా ఉంటాయన్నమాట. రాగి పాత్రలకు గాలితో రియాక్షన్ వల్ల అలా మచ్చలు ఏర్పడతాయండి. సో అందుకని చెప్పేసి నేను పీతాంబరితో రుద్దమని చెప్తున్నాను. బాగా రుద్దాల్సిన పని ఏమీ లేదండి, జస్ట్ ఇలా అంటేనే సరిపోతుంది. మీకు ఇవన్నీ కొత్త వాటిలా మెరుస్తాయి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో కొత్త వాటిలా, అసలు నేనే నమ్మలేదు ఈ టిప్ చూసి. సో మీరు కూడా మీకు ఎలా వచ్చింది చూసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.